జగిత్యాల జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రం dharmapuriలో సంపూర్ణ చంద్రగ్రహణం సందర్భంగా ఆదివారం శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి దేవస్థానం మూసివేశారు. ఉదయం ఆరు గంటలకు అన్ని దేవాలయాల్లో గల శ్రీ స్వామివార్లకు అభిషేకాలు, హారతి, మంత్రపుష్పం, అలాగే మధ్యాహ్నం మహా నివేదన పూజలు ముగించిన అనంతరం అర్చకులు, వేద పండితులు మధ్యాహ్నం ఒకటింటికి ఆలయ ద్వారబంధనం చేశారు. తిరిగి రేపు ఉదయం ఐదు గంటలకు అన్ని దేవాలయాలు తెరిచి సంప్రోక్షణ, అభిషేకం, గ్రహణ శాంతి అనంతరం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు భక్తులకు యథావిధిగా శ్రీ స్వామివార్ల దర్శనాలు ప్రారంభమవుతాయని దేవస్థాన ప్రకటనలో వారు పేర్కొన్నారు.
Two sixty one అరవై ఒకటి. అరవై ఒకటి.
జై శ్రీమన్నారాయణ. శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైనటువంటి శ్రీ dharmapuri లక్ష్మీనరసింహస్వామి వారి యొక్క ఆలయం ఈరోజు సంపూర్ణ చంద్రగ్రహణం సందర్భంగా అన్ని దేవాలయాలు కూడా, అనుబంధ ఆలయాలన్నీ కూడా ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంటకు మూసివేయడం జరిగింది. అలాగే తిరిగి రేపు ఉదయాన ఐదు గంటలకు స్వామివారికి పుణ్యాహవాచనం మరియు సంప్రోక్షణ, తర్వాత గ్రహణ శాంతి హోమము నిర్వహించిన తర్వాత అభిషేకము, ఇతరత్ర పూజలన్నీ నిర్వహించిన తర్వాత ఉదయాన తొమ్మిదిన్నర గంటలకు భక్తులందరికీ కూడా తిరిగి స్వామివారి యొక్క దర్శనాన్ని కల్పించడం జరుగుతుంది.